Hi friends, welcome to our channel. ఈరోజు నేను చికెన్ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని నేను 1.5 kg chicken తీసుకున్నాను. అంటే కొంచెం తక్కువనే ఉంటుందండి, కేజీ బావు వరకు. ఇది ఒక గిన్నెలో వేసుకొని వేడి చేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు స్టార్టింగు. నేను మాత్రం ఎప్పుడు ఇలానే చేస్తాను. చూడండి, ఇలా వేడవుతుంది కదా, దాంట్లోంచి వాటర్ వస్తాయి. మనం ఉడకబెట్టుకుంటే సిమ్లో పెట్టి చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఇలా మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కూడా వాటర్ ఉండకూడదండి. ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. నేను పసుపు లాస్ట్లో వేసుకున్నాను. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల కొద్దిగా ముక్కకి పట్టుకుంటుంది, చప్పగా ఉండకుండా. అలాగే ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. ఇదంతా ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి బాగా. హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. చూడండి, ఇలా కలుపుతూ మొత్తము చక్కగా అంతా కలిసేలా కలుపుకోవాలి. వాటర్ అంతా వెళ్ళిపోయినాయి అంటే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, నాకు ఇప్పుడు అయితే వాటర్ ఏం లేవు. నేను ఇది పక్కకు పెట్టేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుంటాను స్టవ్ పైన. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని నేను ఒక హాఫ్ కేజీ ఆయిల్ తీసుకున్నాను నేను, ఎందుకంటే కేజీకి కొంచెం ఎక్కువ ఉంది. వాటికి కావాల్సిన మసాలాలు ఇవి: మెంతులు, జీలకర్ర, ధనియాలు, చెక్క, రాతిపువ్వు, అలాగే మరాఠీ మొగ్గ, ఇలాచి, 4 లవంగాలు, ఇవన్నీ కలిపి మిక్సీ చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పౌడరు పట్టి పక్కకు పెట్టేసుకోండి. ఆలోపు ఆయిల్ వేడెక్కింది కదా, ఈ ఆయిల్ వేడెక్కాక మనం దీంట్లో చికెన్ వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి చక్కగా ఫ్రై అయ్యి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన దాంట్లో మనము ముందుగా ఉడికించుకున్న చికెన్ని ఇందులో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇది మధ్యలో కలుపుతూ ఉండాలి.
ఇవన్నీ కలుపుకుంటూ ఉండాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టకుండా. చూడండి, ఇలా చక్కగా బ్రౌన్, మరీ ఎక్కువ కాకుండా కొంచెం బ్రౌన్ లాగా రావాలండి. ఆల్మోస్ట్ ఇవి ఫ్రై అయిపోయాయి. ఇవి తీసి పక్కకు పెట్టేసుకొని అలాగే మిగిలినవి కూడా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మీకు ఇంకా ఫ్రై కావాలనిపిస్తే చేసుకోవచ్చు. ఇవి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. ఇవి తీసి పక్కకు పెట్టేసుకుంటాను ఇప్పుడు నేను. చూడండి, ఇలా మొత్తము ఫ్రై చేసుకోండి ఇదే విధంగా. ఇలా అన్నీ తీసి పక్కకు పెట్టేసుకున్న తర్వాత మనం ఇంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి అదే ఆయిల్లో. చూడండి, నేను ఒక 3 స్పూన్స్ వేసుకున్నాను. టీ స్పూన్ ఉంటుంది కదా, దాంతో. ఇది సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఉండండి. ఇలా చక్కగా ఫ్రై అవ్వాలండి మొత్తము పూర్తిగా. ఇప్పుడు దీంట్లోనే ఒక 150 గ్రామ్స్ వరకు అండి కారం వేసుకున్నాను. అంటే అందులోనే సాల్ట్ కూడా ఉంది నాకు, సాల్ట్ కలిపిన కారమే అండి. 150 గ్రామ్స్ సరిపోతుంది. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ కూడా దీంట్లో వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మసాలా పౌడర్ వేసుకొని మొత్తం చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనము ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ అన్నీ వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేసుకోండి. ఇలా మొత్తం వేసుకొని పీస్ మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి.
చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ పచ్చడి చాలా సింపుల్గా ఉంటుందండి, తొందరగా ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని కూడా ఉండదు. చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదంతా కలుపుకున్నాక మనము చల్లారిన తర్వాత దీంట్లో లెమన్ జ్యూస్ వేయాలండి. అంటే ఒక 3 వేసుకుంటే సరిపోతున్నాయి. చూడండి, ఇలా మొత్తం కలుపుకొని చల్లారినాక, పూర్తిగా చల్లారిన తర్వాతనే నిమ్మరసం అనేది వేసుకోవాలి. ముందుగా వేసుకోకూడదు వేడి మీద. ఇది చల్లారిన తర్వాత వేసుకోండి, ఎందుకంటే ముందుగా వేసుకుంటే కొంచెం దానికి చేదు వస్తుందండి పీసు. ఇలా నేను చల్లారిన తర్వాత నిమ్మరసం కలుపుకుంటున్నాను. మా పిల్లలకు చాలా నచ్చిందండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. అందరూ ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో చూడండి. Thanks for watching. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.